Audio Jungle.
Pulse nine news కి స్వాగతం. బుక్ కీపర్ వెంకట్రామిరెడ్డి చావుకు కారణమైన వారిని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్త బురుజు గ్రామంలో బుక్ కీపర్గా పనిచేస్తున్న వెంకట్రామిరెడ్డి గుండెపోటుతో మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న డోన్ మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి శుక్రవారం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి కొత్త బురుజు గ్రామానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులు పరామర్శించారు.
అనంతరం ఆయన మీడియా ద్వారా మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకుడు అనే ఉద్దేశంతో వెంకట్రామిరెడ్డిని బుక్ కీపర్గా నీతి నిజాయితీగా పనిచేస్తున్న అతనిపై వెలుగు అధికారులు సిసి ఈశ్వరమ్మ, ఏపీఎం మల్లికార్జునలు తరచూ ఫోన్లు చేసి బుక్ కీపర్ పదవికి రాజీనామా చేయాలని ఒత్తిడి తేవడం వల్లనే ఆయన మృతి చెందాడని, ఈ మృతికి కారణమైన వారు సప్త సముద్రాల వెనకాల దాక్కున్నా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ప్రభుత్వ అధికారులు ప్రజలకు సేవ చేయాలి కానీ ఇలా రాజకీయ పార్టీలకు తొత్తులుగా పనిచేయకూడదు అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేగాటి రాజశేఖర్ రెడ్డి, జెడ్పీటీసీ బద్దెల రాజ్ కుమార్, మాజీ రాష్ట్ర మీట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరాములు, నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ బీసీ అధ్యక్షులు పోస్టు ప్రసాద్, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్ని ఉదాహరణ కూడా అన్నీ ఉన్నాయన్న, మాకు కూడా న్యాయం చేయలేదన్న. మాకు ఎంత అన్యాయం జరిగిందన్న. మీకు వాస్తవానికి పదిహేనులో కష్టపడిన మీ పార్టీ కోసం ఒక చిన్న పని చేయలేదన్న. మాకు
సందర్భం లేకుండా
ఎంత బాధ
ఇప్పుడు కరెక్ట్
లేదన్న.
ఆ కుటుంబానికి అండగా నిలబడాల.
ధైర్యం ఇచ్చినామన్న, ధైర్యం ఇచ్చినందుకే మేము నిలబడినామన్న. ధైర్యం లేకపోతే మా మామ కూడా నేను ధైర్యం ఇచ్చానన్న.
నువ్వు ఇప్పుడు కుటుంబానికి అండగా నిలబడి ఏం కావాలో ఆ కుటుంబానికి ధైర్యం.
ఆయన కూడా నేను చెప్పినాను కానీ డిప్రెషన్ ఫీల్ అయినాడు. పది రోజుల కిందట, నెల కిందట అన్నతో కూడా మాట్లాడినాడు.
వినండి, ఇప్పుడు అన్న ఏం చెప్పినాడు? అన్ని రకాలుగా కుటుంబానికి అండగా ఉంటాడు, అన్ని
అట్లా
ఆఫీస్ కాడ రోజు మేము పంచుకుంటాం సమస్యల్ని.
రకాలు చేస్తాను. దాని గురించి చెప్పినాడు కదా, విన్నావు కదా నువ్వు. నేను చెప్పినాడు కదా నీటికి ఇప్పుడు.
నాతో కూడా బాధపడినాడు ఎందుకంటే దాన్ని కూడా వచ్చి.
సరేలే, ఇప్పుడు అన్నకి అన్నీ చెప్పినాడు కదా.
ఇప్పుడు అన్నకేం తెలియని విషయం కాదు కదా.
సార్కి అన్ని తెలుసు.
కూర్చుంటే పది నిమిషాలు.
ఏం చేస్తున్నాడు?
మా నాన్న వివోఏ పనిచేస్తున్నాడు.
ఉమ్.
నాన్నకి ఆఫీస్ నుంచి ఒత్తిడి అయితే ఎక్కువ అయిపోయింది అంకుల్. దానివల్ల ప్రెషర్ ఎక్కువ తీసుకొని చనిపోయినాడు. ఏపీఎం సారు, సీసీ మేడం అయితే బాగా టార్చర్ పెట్టినారు నాన్ననైతే.
ఉమ్.
అదొకటే తెలుసు మాకైతే బాగా.
ఉమ్.
వేరే వాళ్ళు ఎక్కిన వాళ్ళు కూడా టార్చర్ చేస్తున్నారు నాన్న రికార్డ్స్ ఇచ్చేయాలా ఇచ్చేయాలని.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నాడమ్మా?
మా నాన్న ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
ఉమ్. ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాడు. అంటే ఇప్పుడు రాజకీయ ఒత్తిడి వల్లనే దిగినారు కదా?
రాజకీయ ఒత్తిడి వల్లనే.
అవును. ఎప్పుడు జరిగిందమ్మా?
నిన్న నిన్న పొద్దున్న బస్సులోనే చనిపోయినారు.
నిన్న.
నా పేరు రవీంద్రారెడ్డి, ఈయన మా బాబాయ్ అవుతారు. ఈ విఏఓ ఇన్ని రోజుల నుంచి విఏఓగా చేస్తున్నారు. ఈయన సడన్గా వచ్చి పార్టీ మార మారిన వెంటనే కక్ష సాధింపు చర్యలు పాల్పడినారు వీళ్ళు. అందువలన ఈయన ఆ బాధ, మానసిక ఒత్తిడి తట్టుకోలేక స్ట్రోక్ వచ్చి ఇలా అయినారు. నిన్న ఉదయం ఏడు గంటలకి స అన్నీ సబ్మిట్ చేయాలని అడిగినారు వీళ్ళు. అడిగిన వెంటనే ఆ మనస్తాపంతో తట్టుకోలేకపోయినాడు. ఒక వారం రోజుల నుంచి ఈ బాధలు చాలా ఎక్కువైనాయి ఆయనకి.
ఎవరు ఒత్తిడి చేస్తున్నారంటారు?
టీడీపీ దగ్గర నుంచి వాళ్ళ అధికారులు, అధికారుల నుంచి ఈయనకి.
రామంజనేయులనా బాగా క్లోజ్గా మాకు బాగా మహిళా సంఘాలకి ఆటలకి అంతా బాగా అనుకూలంగా ఉన్నాడు.
ఏం జరిగింది విషయం?
ఏదో పార్టీ వల్ల గవర్నమెంట్ వచ్చిందని వాళ్ళు ఏదో కావాలని పీకేశారు. దాని నుండి ఎక్కువ ఒత్తిడి అయింది. ఇంకా మీరు కంపల్సరీగా తీసేయాలా, ఆమె మేడము వాళ్ళ పైన నుండి ప్రెషరు, దానివల్ల తీసేసారు.
అంటే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఒత్తిడి చేశారంటారా?
దాని అధికార పార్టీ వాళ్ళ ఒత్తిడి ఇంకా ఎక్కువ ఆలోచన చేసి ఇది అయిపోయాడు.
ఉమ్.
ఇంకా ముప్పై ఏళ్ళ నుండి అనుభవం ఆయనకి.
ఉమ్.
మంచి వ్యక్తి, గ్రామాలలో ఎవరికేమీ ఎలాంటి ద్రోహస్తుడు కాదు, ఏది కాదు, మంచి వ్యక్తి, అందరికీ అనుకూలమైన వ్యక్తి బాగా.
అవును.
ఇన్ని పార్టీలు వచ్చిపోయినా ఎప్పుడు ఏం జరగలేదు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు ఎక్కువ ఇది టార్చర్ చేశారు ఆయన.
ఈరోజు కొత్తబుర్జు గ్రామంలో జరిగిన సంఘటన ఎంత అన్యాయమైన పరిస్థితో చూడండి. వెంకట్రామరెడ్డి దాదాపు దశాబ్దాల నుంచి దశాబ్దాల నుంచి పొదుపు సంఘాలకు సంబంధించి బుక్ కీపర్గా పనిచేస్తూ ఎనలేని సేవ అందరికి అందించి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరి మన్నన పొంది ఒక మంచి వ్యక్తి అని ఒక కొత్త బుర్జు తదితర గ్రామాలే కాకుండా డోన్ మండలంలోనే ఒక మంచి వ్యక్తి అని ఏ విధంగా పొదుపు సంఘాలు కానీ, బ్యాంకులు కానీ, బ్యాంకులు పనిచేసే స్టాఫ్ కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరి మెప్పు పొందిన మనిషి, మృదు స్వభావి, ఏ రోజు కూడా గొంతు గట్టిగా మాట్లాడిన పరిస్థితి కూడా ఉండదు. అటువంటిది ఇంచుమించు ముప్పై ఐదు గ్రూపులు ఇక్కడ ఉంటే ముప్పై ఐదు గ్రూపులు కూడా మాకు వెంకట్రామరెడ్డి కావాలంటే మొన్న ఎన్నికలు జరిగిన తర్వాత అధికార పార్టీ వాళ్ళు ఒత్తిడి చేసి వాళ్ళ తరఫున ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒత్తిడి చేసి రాజీనామా చేయమని చెప్పి ఒత్తిడి చేస్తే వెంకట్రామరెడ్డి ఒకవేళ పొదుపు గ్రూపులన్నీ నన్ను దిగిపోమంటే లక్షణంగా నేను దిగిపోతాను, కానీ పొదుపు గ్రూపులు అందరూ కూడా దాదాపు ముప్పై ఐదు గ్రూపులు నేనే ఉండాలని అనేటప్పుడు మీరు ఎలాగా దిగిపోమంటారు అని అంటే అన్యాయంగా దౌర్జన్యం చేసి సంతకాలు పొదుపు మహిళలు అక్క చెల్లెమ్మలు పెట్టకున్నా ఫోర్జరీ చేసి ఏలుముద్రలు పెట్టి ఊర్లో ఎవరే కానీ వెంకట్రామరెడ్డి దగ్గరికి పోవద్దండి అని చెప్పి దండోర వేస్తే ఎంతో ఆత్మాభిమానం ఉన్న వంటి వ్యక్తి దాదాపు దశాబ్దాల నుంచి అంటే రెండు వేల రెండు నుంచి పనిచేస్తూ బుక్ కీపర్గా అంతకు ముందు కూడా సంబంధించిన ప్రభుత్వ ప్రోగ్రాంలన్నీ కూడా తనే ఇక్కడ చూస్తూ మనస్తాపం చెంది ఊర్లో దండోరా వేపిస్తారని చెప్పి మనస్తాపం చెంది కుమిలిపోయి బాధపడి స్నేహితులకు బంధువులకు ఫోన్లు చేసి ఏడ్చి ఎక్కుళ్ళు బట్టి ఏడ్చి చివరకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. దీనికి గాను ఇక్కడ స్థానిక ఏపీఎం మల్లికార్జున, అదేవిధంగా స్థానిక సిసి ఈశ్వరమ్మ వీళ్ళిద్దరూ చాలా ఒత్తిడి తెచ్చి ఇదే మల్లికార్జున ఇంతకుముందు ఎన్నో అవకతవకలు చేస్తే ఇక్కడ నుంచి మార్చిన పరిస్థితి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి. ఇంతకుముందు ఇక్కడ పనిచేస్తూ ఏపీఎంగా మిస్అప్రోప్రియేషన్ చేసి పొదుపు డబ్బులు దుర్వినియోగం చేసి పొడుపు డబ్బులను వాడుకొని లెక్కలు చెప్పకుండా ఉంటే ఇంతకుముందు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయనని ఇక్కడ నుంచి మార్చడం కూడా జరిగింది. ప్రభుత్వం మారిన వెంటనే మరీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని వెంకట్రామరెడ్డి మాదిరిగానే దాదాపు మండలంలో ఇంచుమించు అందరు బుక్ కీపర్ల మీద ఒత్తిడి. అసలు రాజకీయానికి పొదుపుకు ఏం సంబంధము అని బుక్ కీపర్లు ఎవరైతే ఉన్నారో పొదుపు సంఘాలు, మహిళలు, అక్కచెల్లెమ్మలు వాళ్ళకు నచ్చిన వాళ్ళను వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు వద్దంటే వాళ్ళు మార్చుకుంటారు. ప్రతిరోజు బుక్ కీపర్లను మార్చాలి, మిడ్ డే మీల్స్ మార్చాలి, ఫీల్డ్ అసిస్టెంట్లను మార్చాలి, డీలర్లను మార్చాలి. ఇది ఏందండి ఇది అన్యాయము? ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవేళ ప్రజల ఓట్లు వేసింటే వాళ్ళకు మంచి చేసేది ఆలోచన చేయాలి, కానీ ఉన్న వ్యవస్థనంతా మార్చాలనేది ఇది ఎక్కడండి? ఎవరన్నా తప్పు చేసింటే, ఏదన్నా ఇబ్బంది ఉంటే ప్రజల తరఫు నుంచి కంప్లైంట్ వస్తే చూడాలి, కానీ కేవలం ఉండే వాళ్ళను మంచోళ్ళను మార్చి నాకు నచ్చిన వాళ్ళను మా వాళ్ళను మాత్రం పెట్టుకుంటామనేది ఇది ఏమన్నా న్యాయమా అని? ఎక్కడ రెండు వేల రెండు, ఎక్కడ రెండు వేల ఇరవై నాలుగు, అంతకుముందు కూడా ఇంచుమించు పది సంవత్సరాలు వెంకటరామరెడ్డి పనిచేశాడు. ఏదేమైనా వెంకటరామరెడ్డి కుటుంబానికి కానీ ఖచ్చితంగా అండగా ఉంటూ మేమందరం కూడా కుటుంబానికి కుటుంబ సభ్యుల మాదిరిగా తోడుంటూ వాళ్ళ బాగోళ్ళన్నీ కూడా బాధ్యతగా చేస్తూ రూపాయలు ఆరు నూరైనా నూరు ఆరైనా ఖచ్చితంగా వెంటబడి, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా సప్త సముద్రాలు దాటాల్సిన అవసరం వస్తే సప్త సముద్రాలు దాటి కూడా వెంటబడి న్యాయానికి తీసుకొని రావడం జరుగుతుంది. ఆ రోజు ఇబ్బంది అనేది ఎట్లుంటుంది అనేది ఆ రోజు వాళ్ళు చూడబోతున్నారు. వాళ్ళని చూసి ఇతరులు కూడా గమనించుకోవాలని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఇంత అన్యాయం అండి. ఒక మంచి మనిషి, ఊరు ఊరు మండలం మండలము మంచిని అనిపించుకునే మనిషిని అంత నొప్పించి, అంటే హార్ట్ అటాక్ వచ్చి కుమిలిపోయి కుమిలిపోయి ఏడ్చి ఏడ్చి ఎక్కులు బట్టి ఏడ్చి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయేంత పరిస్థితికి తీసుకొచ్చినారంటే ఎంత అధ్వానమైన దుర్మార్గమైన చర్యలు ఒక్కసారి అందరూ కూడా గమనించుకోవాలి. ఎవరైతే ఈ విధమైన ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయం ద్వారా ఒత్తిడి తేవాలా మామూలు మనుషుల మీద అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఇది ఒక ఉదాహరణగా, ఒక ఎగ్జాంపుల్గా జరగబోతుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఎంతసేపు మీకున్న బాధ్యతలు చట్టం లోబడి మంచి అనే వ్యవస్థ లోబడి చేయాలి, కానీ ఇట్లా అన్యాయమైన దుర్మార్గమైన చర్యలు చెప్పి దాని ద్వారా ఏదో ఎవరిదో ఫేవర్ పొందాలని చెప్పి అనుకోవడం మాత్రము చాలా పొరపాటు. మరొక్కసారి చెప్తున్నాను, న్యాయం అనేది వెంకటరామరెడ్డి కుటుంబానికి చేకూర్చే వరకు ఆరు నూరైనా నూరు ఆరైనా అవసరమైతే సప్త సముద్రాలు దాటి కానీ లాక్కొని వచ్చి చేపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.